అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు చాలామంది నన్ను మేడం నాన్న చనిపోయిండు మేడం, నాన్న పేరు మీద ల్యాండ్ ఉంది, అమ్మ కొంచెం నేను కొంచెం చేసుకోవాలనుకుంటున్నా, ఎలా, లేదంటే మా మా అమ్మ చనిపోయింది ఆ ల్యాండ్ నాకు రావాలి, లేకుంటే మా అన్నయ్య చనిపోయిండు ఆ ల్యాండ్ నాకు రావాలి, అట్లా అనేసి చాలామంది చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ ఉంటే అది ఎలా తీసుకోవాలి అనేది, ఏమేమి కావాలి అనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అది ఎలా తీసుకోవాలి, ఏమేం కావాలి క్లుప్తంగా నేను చెప్తానండి. ఇంకోటి ఏంటి అని అంటే, ఇంతకుముందుకు సక్సెషన్ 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 అంటే ఏంటి అని అంటే, చనిపోయిన అతని పేరు మీద ఉన్న ల్యాండ్ను మనకు అంటే వాళ్ళ కొడుకో భార్యకో వచ్చేదాన్ని సక్సెషన్ అంటారు. అది ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేం కావాలి అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్తాను. అయితే మనకి ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్యామిలీలలో ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామ్ ఈ చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ మనకు కావాలంటే ఏమేం కావాలి మనకి అనే దాని గురించి చూద్దాం. ఫస్ట్ అతను చనిపోయిన అతని అతనిది డెత్ సర్టిఫికేట్ కావాలండి, ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ కావాలి, ప్లస్ అతనిది ఆధార్ కార్డు. సపోజ్ వాళ్ళ ఇంట్లో ఎవరికి పోతుంది అది ల్యాండ్ అంటే, కొడుకు ఇంత, సపోజ్ బిడ్డకు కొంచెము, భార్య కొంచెం పోతుంది అనుకో, వాళ్ళందరి ఆధార్ కార్డులు కావాలి. ఇవన్నీ తీసుకొని మీరు మీ మీ సేవకి వెళ్ళండి. అయితే ఒకటండి, ఈ వెళ్ళే ముందు మీకు ఫ్యా అయ్యో డెత్ సర్టిఫికేటా, డెత్ సర్టిఫికేట్ ఎలా వస్తుంది అంటే హాస్పిటల్ నుంచి డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, గ్రామంలో చనిపోయినప్పుడు డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి అనేది Meeseva Anusha ఛానల్లో ఆల్రెడీ డెత్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి అనే దాని గురించి నేను ఆల్రెడీ వీడియోలు చేసి పెట్టాను. ప్లస్ ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఎలా తీసుకోవాలి, చనిపోయిన అతని పేరు మీద అతనికి పిల్లలు ఎంతమంది అనేది ఎట్లా అది అనేది ఫ్యామిలీ నెంబర్ అనేది మొత్తం నేను క్లియర్గా ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ కూడా చేసి పెట్టానండి. మీకు ఆ ఫ్యామిలీ నెంబర్ కానీ డెత్ కానీ ఎలా తీసుకోవాలనేది కూడా అవగాహన లేకుంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, కంపల్సరీ వీడియోస్లలో ఆ రెండు వీడియోస్ ఉన్నాయి ఖచ్చితంగా. ఇప్పుడు డెత్ సర్టిఫికేట్ ఏంటి, డెత్ సర్టిఫికేట్ అతను చనిపోయిండు అనడానికి మనకు డెత్ సర్టిఫికేట్ కావాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఏంది, చనిపోయిన వ్యక్తికి ఈమె భార్య, వీళ్ళు పిల్లలు అని చెప్పడానికి ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ అడుగుతారు. అందుకోసం అనేసి ఫ్యామిలీ నెంబరు, డెత్ ప్లస్ నామినీది ఆధార్ కార్డు, ల్యాండ్ ఎవరి పేరు మీద పోతుందో వాళ్ళ ఆధార్ కార్డులు, ప్లస్ చనిపోయిన అతనిది పట్టా బుక్, పట్టా బుక్ ఎంఆర్ఓ ఆఫీస్లో తీసుకుంటారండి. ఇవి తీసుకొని మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవకో సరే ఆన్లైన్ సెంటర్కు వెళ్ళి ఇది ఫస్ట్ ఆన్లైన్ చేయమనండి. వాళ్ళు ఆన్లైన్ చేస్తే, ఆన్లైన్ చేసేటప్పుడు కూడా అండి ఒకటి మనకి సక్సెషన్ అయితేనేమో చాలా తక్కువ అమౌంట్ పడతాయి. నేను ఇది కూడా ఒకసారి క్లియర్ చెప్దాం అనుకుంటున్నా. చనిపోయిన వ్యక్తి పేరు మీద భూమి, ఈ ఒకతను చనిపోయాడు, ఆ చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ ఇంకోరికి వాళ్ళ బిడ్డకో కొడుకో మాత్రమే పోతుంది. అంటే సపోజ్ అతను చనిపోక ముందుకే ఆ ల్యాండ్ను సరే అమ్ముదాం అనుకున్నారు, అతను ఆటోమేటిక్ అనుకోకుండా చనిపోయిండు. చనిపోయినప్పుడు ఈ ల్యాండ్ ఆ అమ్మే అతనికి పోదండి డైరెక్ట్. కంపల్సరీ వాళ్ళ కొడుక్కో భార్యకో బిడ్డకో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకే రావాలి ఆ ల్యాండ్. వస్తేనే వేరేటోళ్ళకు ట్రాన్స్ఫర్ అవుతుంది, అంటే సేల్ అవుతుంది. కాబట్టి ఫస్ట్ ఈ చనిపోయిన అతని ల్యాండ్ను వాళ్ళ బిడ్డకో కొడుక్కో ఇచ్చి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వీళ్ళు ఎవరికైతే అమ్మారో వాళ్లకు సేల్ డీడీ కింద రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈ చనిపోయిన అతని డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ తయారు చేసుకొని అతను వాళ్ళ బిడ్డకో భార్యకో చేసుకున్న తర్వాత అది వేరే వాళ్ళు చేసుకోవాలి. ఓకే అండి, అదొకటి క్లారిటీ. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి పేరు మీద ఉన్న ల్యాండ్ అతను చనిపోయిండు కాబట్టి అది వాళ్ళ పిల్లలకు రావాలి అని అంటే కొంచెం తక్కువ అమౌంట్ అవుతాయండి. అదే బతికుండంగా వాళ్ళ పిల్లలకి పోతే గిఫ్ట్ కింద కొంచెం మా మామూలుగా కొన్ని డబ్బులు అవుతాయి. అదే సేల్ కింద పోతే కొంచెం ఎక్కువ డబ్బులు అవుతున్నాయి. అంటే సేమ్ అలాగే పడుతున్నాయా మేడం అలా అని కూడా అడిగారు నన్ను కొంతమంది. అందుకోసం అనేసి దాని గురించి కొంచెం క్లారిటీ ఇద్దామనేసి చెప్తున్నాను. ఓకే అండి, ఇప్పుడు మీరు ఇవన్నీ కొంచెం నేను క్లియర్ అయినాయి అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటి అని అంటే ఇప్పుడు ఈ ఫ్యా ఇప్పుడు వీడియోలో దీంట్లో సేల్ పర్ అది సక్సెషన్ ప్రకారంగా వస్తే అతనిది Aadhaar card, death certificate, family number certificate వాళ్ళ భార్యకు పోతుంది అనుకుందాం. సపోజ్ భార్యక కొడుకో పోయే ల్యాండ్ అతనిది ఆధార్ కార్డు తీసుకొని సరే సపోజ్ నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నేను వాళ్ళ అవి సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుంటానండి. తీసుకొని స్లాట్ పెడతాను. స్లాట్ ఏ రోజుకు పెట్టచ్చు? అంత ముందుకైతే ఇవాళ మీరు స్లాట్ చేస్తున్నారంటే వారం రోజులకు స్లాట్ వచ్చేది సక్సెషన్. కానీ ఇప్పుడు అలా కాదండి, ఇవాళ చేస్తే రేపటికి పెట్టుకోవచ్చు, మన ఇష్టము. రేపటికి పెట్టుకుంటారా మీరు ఇంకా ఫైవ్ డేస్కి పెట్టుకుంటారా అది మన ఇష్టము, ఏ రోజుకైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ నేను సరే మండే రోజుకు పెట్టండి మేడం, ఇవాళ నాకు ఇచ్చాడు మండేకి పెట్టండి మేడం, మీరు మండే రోజు వెళ్ళిపోతాము అని చెప్పాడు అనుకుందాము. వాళ్ళ అబ్బాయి వచ్చి నా దగ్గర చేసినప్పుడు స్లాట్ చేసినప్పుడు ఓకే నేను మండేకి పెట్టాను, మండేకు స్లాట్ పెట్టాను. పెట్టినాక పేపర్స్ అన్నీ డౌన్లోడ్ అవుతాయి, డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసి దానికి సెట్ లాగా చేసి ఆ అబ్బాయికి ఇచ్చాను. ఇచ్చే ఇచ్చేసినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, ఆ ఫ్యామిలీ నెంబర్లో ఎంతమంది నేమ్స్ వచ్చాయో మనం ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తీసుకున్న టైంలో అందులో వాళ్ళ భార్య పేరు, ఆ చనిపోయిన అతని భార్య పేరు, చనిపోయిన ఆయనకి ఎంతమంది పిల్లలు, లేకుంటే వాళ్ళ అమ్మ నాన్న అందరి పేర్లు వచ్చే ఉంటే ఫ్యామిలీ నెంబర్లో వస్తాయి. ఎందుకంటే ఫ్యామిలీ నెంబర్ అప్లై చేసినప్పుడు అతను ఎంతమంది పిల్లలు, భార్య అవన్నీ వస్తాయని చెప్పాను కదా. కాబట్టి వాళ్ళందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి పోవాలండి. నేను మండే రోజుకు నన్ను పెట్టమన్నాడు కదా స్లాటు, నేను మండేకి పెట్టాను కదా, మండే రోజు ఈ ఫ్యామిలీ నెంబర్లో ఉన్న వారందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి ఖచ్చితంగా. అందులో ఎవరు ఒక్కరు లేకున్నా కూడా ఆన్లైన్ కాదు, చెయ్యరు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి చెయ్యరు అండి. అయితే అందులో ఎవరొకరు లేకున్నా కూడా ఎందుకు చెయ్యరు మేడం, మా వాళ్ళే కదా, నేను వేరే కంచెలు ఉన్నా ఫోన్ చేపిస్తా అంటే, అంటే వాళ్ళకు ఇతని పేరు మీకు పోతే అతనికి ఇష్టం లేదు కావచ్చు, తర్వాత ఏమన్నా అతను ఏమన్నా ఆర్గ్యుమెంట్స్ చేస్తాడేమో అనే దాంతో ఎంఆర్ఓ ఆఫీస్లో చేయరండి. అందుకోసం అనేసి ఫ్యామిలీ మెంబర్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే అది ఆన్లైన్ అవుతుందండి. ఇలా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇది ఇది ఆన్లైన్ చేసిన తర్వాత మళ్ళీ వారం రోజులకు మళ్ళీ ఒకసారి ఎంఆర్ఓ ఆఫీస్లో కలవాల్సి ఉంటుంది. ఇలా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది చనిపోయిన వ్యక్తి పేరు నుంచి వెళ్ళి వాళ్ళ భార్యకు, బిడ్డకు ఎవరికైనా వస్తుంది. ఒకవేళ సోమవారం రోజు డేట్ పెట్టినా సోమవారం రోజు మీరు వెళ్ళలేదు అనుకుందాము. ఒకవేళ వెళ్ళినప్పుడు అది మళ్ళీ అంటే ఆ డబ్బులు పోతాయా మేడం అనేసి అంటే ఇప్పుడు సపోజ్ ఆరు ఎకరాలకు పదివేలు పడింది అనుకుందాము. పదివేలు పడినప్పుడు ఆరు ఎకరాలకి ఆ పదివేలు ఆ సోమవారం పోకుంటే పోతాయి కావచ్చు అనే ఒక భయం ఉందండి చాలామందికి. పోవండి, కాకపోతే ఆ స్లాట్ను చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నేను మండే పోలేదు, మళ్ళీ మండేకా లేదంటే ట్యూస్డేకా అట్లా పెట్టుకోవడానికి ఉంటుంది. నా స్లాట్ చేంజ్ చేసుకొని వెళ్ళొచ్చు. మళ్ళీ ఎక్కడైతే మీరు ఆన్లైన్ చేశారో వాళ్ళకి మేడం మేము పోలేదు, సోమవారం రోజు పోతామన్నాం కదా మేము పోలేదు, సరే అమ్మకు హెల్త్ బాగాలేదు ఏదో ఒకటి మేము వెళ్ళలేదు, నేను మళ్ళీ బుధవారం బేస్తవారం వెళ్తా మేడం, లేదంటే బేస్తవారం రోజు వెళ్తున్నాం మేడం, బేస్తవారానికి నాకు స్లాట్ చేంజ్ చేయండి అంటే స్లాట్ చేంజ్ చేస్తారండి. చేస్తే ఒక ఇంకొక రెండు పేపర్స్ వస్తాయి. అవి మీ దగ్గర ఉన్న సెట్కు తీసుకొని మీరు అందరకం మళ్ళీ సపోజ్ గురువారం పెట్టమన్నారు కాబట్టి గురువారం రోజు అందరూ వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా సక్సెషన్ అప్లై చేసుకోవచ్చండి. చనిపోయిన అతని పేరు మీద ఈ ల్యాండ్ ఇప్పుడు కొడుకు, బిడ్డకు, భార్యకు ఎవరికైనా చేసుకోవడానికి ఇలా అప్లికేషన్ చేసుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఇలా చేసుకోండి. ఎవరికైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే సక్సెషన్లో అంటే చనిపోయిన అతని పేరు మీద ల్యాండ్ వాళ్ళ పేరు మీదకి రావాలి అనుకునేవారు ఇవన్నీ డాక్యుమెంట్స్ ఇలా రెడీ చేసుకొని మీరు మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి దీన్ని క్లియర్ చేసుకోగలరు. ఓకే అండి, thank you. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను కంపల్సరీ మీకు తెలియజేయడానికి చూస్తాను. నేను సండే సండే ఫైవ్ ఓ క్లాక్కి లైవ్లో కూడా వస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే అన్ని అన్నిటికీ కామెంట్స్కి అంటే పెద్దగా నేను రిప్లై ఇవ్వలేను కదండి, అంటే దాన్ని చిన్నగా చెప్పేటట్టు లేకుంటే పెద్దగా రిప్లై ఇవ్వలేను. కాకపోతే మీరు నాకు సండే రోజు నేను లైవ్లోకి వచ్చినప్పుడు మీరు జాయిన్ అయ్యి ఆ క్వశ్చన్ ఏదన్నా ఉంటే అడగగలరు. ఓకే అండి, thank you. మీకు కాకపోయినా ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి. ఇది ఓన్లీ చనిపోయిన అతని పేరు మీద ఉన్న ల్యాండ్ వాళ్ళ బిడ్డకో భార్యకో రావడానికి మాత్రమే ఈ వీడియో అండి. అంటే నేను దాని పర్పస్లోనే చేశాను. సరే అయ్యో చనిపోయిండు అని అంటే ఎట్లా అనేది కూడా మీకు చెప్పాను, అదంతా క్లారిటీగా ఒకసారి కరెక్ట్గా విని నా ఒకవేళ ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. ఓకే అండి, thank you.